అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఉద్యోగం పురుష లక్షణం అని అంటారు. ఉపాధి లేకపోతే ఇతరులకే కాకుండా కుటుంబ సభ్యులకు కూడా చులకన అవుతారు. అయితే ఎన్నిసార్లు ప్రయత్నించినా ఉద్యోగం రాదు. కొంతమందికైతే స్థిరత్వం ఉండదు. కొన్నిసార్లు సహచరులు, ఉన్నతాధికారులతో వివాదాలు ఉంటాయి. ముఖ్యంగా పదోన్నతుల విషయంలో కలతలు వస్తాయి. మీరు ఈ సమస్యల నుంచి ఉపశమం పొందాలంటే కొన్ని చర్యలు పాటించాలి. జ్యోతిషశాస్త్రం ప్రకారం కొన్ని కార్యకలాపాలను పాటించండి. అవి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. కాబట్టి ఉద్యోగం పొందాలంటే ఎలాంటి నివారణలు, కార్యకలాపాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు తరచూ ఉద్యోగం మారాల్సి వస్తున్నా, అందులో స్థిరత్వం లేకపోయినా జ్యోతిషశాస్త్రం ప్రకారం శ్రీహరిని పూజించాలి. శుక్లపక్షంలోని ప్రతి గురువారం విష్ణువును ఆరాధించండి. శ్రీహరికి కుంకుమ తిలకాన్ని ధరించండి. దీని తర్వాత మీ నుదిటిపై అదే తిలకాన్ని రుద్దండి. అప్పుడు విష్ణువుకు మూడు అరటిపండ్లు సమర్పించండి. అరటి మొక్కను నీళ్లు అర్పించి వాటిని శ్రీమహావిష్ణువుకు దానం చేయండి. ఈ పరిహారాన్ని క్రమం తప్పకుండా నలభై మూడు రోజుల పాటు చేయండి. ఇలా చేయడం ద్వారా ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. ఉద్యోగంలో వచ్చే సమస్యలను వదిలించుకోవడానికి మీరు ఎల్లప్పుడూ ఎలాంటి చర్యలు తీసుకోకపోతే మీ ప్రత్యేక సమయాల్లో కూడా చేయవచ్చు. జ్యోతిషశాస్త్రం ప్రకారం మీరు జన్మించిన నెలలో గురువారం నాడు ఆవుకు తీపిరొట్టెలు లేదా అరటిపండును తినిపించండి. ఈ విధంగా ఆ మాసంలోని అన్ని గురువారాల్లో దీన్ని చేయండి. ఈ పరిహారంతో ఉద్యోగంలో వచ్చే సమస్యలు క్రమంగా ముగియడం ప్రారంభిస్తాయి. మీ ఇంట్లో సరస్వతి అమ్మవారి ఫోటో కానీ, హయగ్రీవ ఫోటో ముందు కానీ, లేదా దక్షిణమూర్తి ఫోటో కానీ ఉంటే ఆ ఫోటో ముందు కానీ కూర్చోని నేను చెప్పే ఈ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదవాలి. ఒకవేళ మీ దగ్గర ఏ ఫోటోలు లేకపోతే నిశ్శబ్దంగా ఉండే ప్రదేశంలో కూర్చోని ఈ మంత్రాన్ని చదవండి. మంత్రం ఏమిటి అనగా, శుచిం అర్కై బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామ ఓజ్ ఆచకే. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మీరు అనుకున్న ఉద్యోగంను పొందండి.